ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో చాలా మంచి పరిహారాన్ని, శక్తివంతమైన పరిహారాన్ని మీకైతే నేను చెప్పబోతున్నాను. ఈ పరిహారం ఏంటి అంటే, ఎవరైతే ఈ వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు చేస్తారో వారికి ఉన్న దీర్ఘకాలిక బాధలు, దీర్ఘకాలిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంటే వారికి ఉన్న బాధలు కానీ, వారికి ఉన్న కష్టాలు, నష్టాలు, సమస్యలు ఇవి దీర్ఘకాలికంగా ఉన్నవి, ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇది వాస్తవం, యథార్థం. ఈ పరిహారం అనేది చాలా శక్తివంతమైనది. ఒక మూలికా తంత్ర పరిహారం. మూలికా తంత్ర పరిహారం అంటే మూలికల్లో మహిమలు ఉంటాయి. ఆ మహిమల్ని మనం తంత్రాలుగా ఉపయోగించుకున్నట్లయితే, పరిహారం చేసినట్లయితే మనకున్న సర్వ సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మరి నేను ఇప్పటిదాకా ఎన్నో రకాల పరిహారములు చెప్పాను, ఎన్నో రకాల సమస్యలకి పరిహారము నేను చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క సమస్య కూడా మీరు చూడండి, మన పాత వీడియోలు చూడండి, అన్ని రకాల సమస్యలు కూడా సమస్య పోవటానికి ఏం చేస్తే బాగుంటుంది, ఏ పరిహారం చేస్తే బాగుంటుంది, ఇవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో అందించాను. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, మీ సన్నిహితులు కానీ ఎవరైనా ఏదైనా ఒక మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే నిర్మోహమాటంగా, మొహమాటం లేకుండా మీరు వీడియో కింద కామెంట్ రాయండి మీ యొక్క సమస్యని. అంటే మీరు ఏ సమస్యతో ఎంతకాలంగా బాధపడుతున్నారో ఆ సమస్యని మీరు కామెంట్ రాయండి. నేను మీ యొక్క సమస్యని, కామెంట్ని పరిశీలించి మీ బాధ అర్థం చేసుకొని ఏం చేస్తే, ఏ పరిహారం చేస్తే మీ బాధలు సమస్యలు తొలగిపోతాయో వాటికి నేను మంచి ఒక పరిహారాన్ని వీడియో రూపంలో అందిస్తాను. మీరు ఆ వీడియోని చూసి కనుక మీరు పరిహారం చేసుకున్నారంటే వెంటనే మీకున్న సమస్య అంతా తొలగిపోతుంది. మరి గతంలో ఇదే విధంగా నేను చాలా వీడియోలు చేశాను. చాలామంది బాధల్ని కామెంట్ రూపంలో చూసి చదివి నేను చాలా సమస్యలకు పరిష్కారం కూడా చెప్పాను. దయచేసి మీ బాధని మీలో ఉంచుకోవద్దు, ఇక్కడ కామెంట్ రూపంలో రాయండి, నేను మంచి పరిహారం అయితే చెప్తాను. మరి దీర్ఘకాలిక బాధలు, ఈ బాధలు అనేవి చాలా రకాలుగా వస్తూ ఉంటాయి. కొన్ని మనం ఏరుకోరి తెచ్చుకునేవి కొన్ని, ఏరుకోరి తెచ్చుకునేవి కొన్ని, కొన్ని ఇతరుల ద్వారా వచ్చే బాధలు కొన్ని. అంటే మనకు సమస్య వచ్చిందంటే అందులో కొన్ని సమస్యలు మనమే ఏరుకోరి తెచ్చుకుంటాం, చేతులారా చేసుకుంటాం. కొన్ని సమస్యలు ఇతరుల ద్వారా వస్తూ ఉంటాయి. అంటే మన పని మనం చేసుకుంటున్నా కూడా ఎదుటి వాళ్ళు మనపైన చేసే చిన్న చిన్న ప్రయోగాలు, మనమంటే గిట్టని వాళ్ళు, మనల్ని బాధ పెట్టాలని చూసేవాళ్ళు, మన యొక్క జీవితాన్ని నాశనం అయిపోవాలని కోరుకునే వాళ్ళు నిరంతరం కూడా మనపైనే ఆరిపోసుకుంటూ ఉంటారు, రకరకాల ప్రయోగాలు చేపిస్తూ ఉంటారు.
అలాంటప్పుడు ఏమవుతుందంటే మనకు సమస్యలు వస్తూ ఉంటాయి. మరి మనం ఏరికోరి తెచ్చుకోవడం అంటే, చేతులారు చేసుకోవడం అంటే కొన్ని మన జీవితంలో తెలిసి తెలియక, ముందస్తు ఆలోచన లేకుండా, అంటే ఆలోచన లేక, భవిష్యత్తు అనేది మనం ఎలా ఉంటుందో తెలియక, ముందస్తు ఆలోచన, ఒక ప్రణాళిక లేక మనం కొన్ని సమస్యల్ని ఏరుకోరి తెచ్చుకుంటాం. దీనివల్ల మనకి సమస్య ఎలా వచ్చినా, మనం ఏరుకోరి తెచ్చుకున్నా, ఇతరుల ద్వారా వచ్చినా కూడా ఈ సమస్య చాలా జటిలంగా ఉంటుంది. కొందరు సున్నితంగా ఉన్న వాళ్ళైతే మరీ దారుణంగా ఈ సమస్యల వలయంలో చిక్కుకొని నిత్యం మానసిక సంఘర్షణకు లోనవుతూ ఉంటారు. మరి ఈ పరిహారం వల్ల ఏంటి ఉపయోగములు? నేను చెప్పబోయే పరిహారముల వల్ల అంటే, ఈ మానసిక సంఘర్షణకు లోనవుతున్న వాళ్ళు, ఈ జటిలమైన సమస్యలతో బాధపడుతున్న వారికి ఒక విముక్తి అనేది లభిస్తుంది. అయితే వీటిని మీరు చెయ్యాలి, విముక్తి పొందాలి అనుకునేవారు నిష్ఠ నియమములు చాలా ప్రధానం. అలాగే చేస్తున్న పరిహారం పట్ల ఒక ప్రేమ కలిగి ఉండాలి. అంటే ఇది చేస్తే నా యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి, బాధ్యత, ప్రేమ ఇవన్నీ కూడా ఉండాలి. కాబట్టి ఒక నమ్మకంతో ప్రేమగా బాధ్యతగా చేయండి, మీకున్న ప్రతి ఒక్క సమస్య కూడా పరిష్కారం అయితే అవుతుంది. అంత శక్తి గల పరిహారం ఇది. ఒకసారి ఆ పరిహారం ఏంటో చూడండి. చూసారా? ఇది కలేకాయల చెట్టు. దీన్నే కలిమి చెట్టు అంటారు. కలిమి చెట్టు లేదా కలేకాయల చెట్టు అంటారు. ఇది అంతా కూడా ముళ్ళు కలిగి ఉంటుంది. మరి ఇది ఒక రకమైన మూలిక. అంటే దీని కాయలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వర్షాకాలంలో దీని కాయలు చాలా ఇష్టంగా తింటారు. నలుపు వర్ణంలో ఉంటాయి. బఠానీ గింజ సైజులో దీని యొక్క కాయలు చాలా చూడటానికి చూపరులను ఆకట్టుకునే విధంగా ఉంటాయి. మన నోట్లో వేసుకున్నా కూడా చాలా రుచికరంగా ఉంటాయి. ఇది తినే కాయలే కాకుండా దీని యొక్క ఆకులు, బెరడు, వేర్లు, అంటే చెట్టు యొక్క సమూలం అంతా కూడా ఔషధ గుణాలే కలిగి ఉంటుంది. ఔషధోపయోగములే దీని యొక్క సమూలం అంతా కూడా ఔషధోపయోగములే. మరి ఇప్పుడు దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా ఉపయోగించుకుంటే మన సమస్యల పరిష్కారం అవుతాయంటే, ఇది ఒక మూలిక. ఈ మూలిక అనేది చాలా ఆకర్షణ పూజల్లో, వశీకరణ పూజల్లో కూడా దీని యొక్క చెట్టు వేరుని, బెరడుని ఉపయోగిస్తూ ఉంటారు. మరి మన యొక్క దీర్ఘాయువు అంటే దీర్ఘ ఆయువు మనకు రావాలి అన్నా, దీర్ఘకాలిక సమస్యలు తొలగిపోవాలన్నా, దీర్ఘకాలికంగా ఉన్న బాధలు తొలగిపోవాలన్నా ఏం చేయాలంటే ఈ యొక్క చెట్టుకి శనివారం రోజున ఏదైనా మీకు నెలలో ఒక శనివారం మీకు నచ్చిన శనివారం తీసుకోండి. ఆ శనివారం రోజున ఈ చెట్టు వద్దకు మీరు ఉపవాసంతో రండి, నిష్ట నియమంలో ఉండండి, ఉపాసన శక్తితో ఈ యొక్క చెట్టు వద్దకు మీరు రండి. వచ్చిన తర్వాత చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్లు పోసి చెట్టు యొక్క దాహాన్ని తీర్చండి. చెట్టు పైన పసుపు నీళ్ళతో లేదా పసుపుతో శుద్ధి చేయండి. తర్వాత ఈ యొక్క చెట్టు యొక్క మొదలు భాగంలో నైవేద్యంగా నానబెట్టిన పెసలు ఒక గుప్పెడు, నానబెట్టిన కందులు ఒక గుప్పెడు, అలాగే పటికి బెల్లం ఒక గుప్పెడు. పటికి బెల్లం, నానబెట్టిన పెసలు, నానబెట్టిన కందులు, ఈ మూడు కూడా ఒక ఇస్తరాకు కానీ, అరిటాకు కానీ, లేదంటే తమలపాకు కానీ, బ్రహ్మమేడి ఆకు కానీ, ఈ ఆకుని మొదలు భాగంలో ఈ కలేకాయల చెట్టు యొక్క మొదలు భాగంలో మీరు పెట్టి ఈ చెట్టుకి నమస్కారం చేసుకొని మీ యొక్క బాధ ఏదైతే ఉందో ఆ బాధని మీరు చెప్పుకోండి. అలాగే చెట్టు చుట్టూ కనీసం 9 ప్రదక్షిణలు మీరైతే చేయండి. 9 తగ్గకుండా మీరు ప్రదక్షిణలు చేయండి. మీ మనసులో ఉన్న కష్టాలు, నష్టాలు, దీర్ఘకాలికంగా ఉన్న బాధలు ఇవన్నీ కూడా మీరు చెప్పుకోండి. తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇది శనివారం రోజు చేయండి ఉదయం. ఆ రోజు శనివారం రోజున సాయంత్రం ఒక గ్లాసులో నీళ్లు పోయండి. అందులో చిటికెడు పసుపు వేయండి, చిటికెడు ఉప్పు వేయండి, కొంచెం పచ్చకర్పూరం అందులో కొంచెం వేయండి. వేసిన తర్వాత దీన్నంతా కలిపేసి ఒక వేపాకు ఒక చిన్న మండ తీసుకొని దాంతో ఆ గ్లాసులో వేపాకు మండని ముంచేసి మీ ఇల్లు అంతా కూడా ఆ నీళ్లు చల్లండి శనివారం రోజు సాయంత్రం. ఉదయం పూట ఈ పని చేస్తున్నాం కదా, శనివారం ఆ పని చేయండి. తర్వాత ఇల్లు అంతా కూడా ఒకసారి దీన్ని శుభ్రం చేసి ఇంటి గుమ్మానికి, మీ యొక్క ఇంటి గుమ్మానికి ఒక 3 నిమ్మకాయలని మీరు కట్టండి. పసుపుతో కలిపిన నిమ్మకాయలని 3 పోగుల దారం లేదంటే పసుపు ఎరుపు సిల్క్ దారాన్ని కట్టేసి మీ ఇంటి గుమ్మాన్ని కట్టేసి ఆ నిమ్మకాయలకి ధూపం వేయండి. శనివారం రోజు ముగుస్తుంది. ఇక ఆదివారం ఉదయాన్నే ఆదివారం రోజు ఉదయాన్నే ఎక్కడైనా కానీ కటిక పేదరికంలో ఉన్న వృద్ధులు, లేదంటే కటిక పేదరికంలో ఉన్న పసిపిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు. పేదరికంలో ఉండి ఇవాళ మేము ఇంట్లో ఏమీ వండుకోలేదు అనేవాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. రోడ్ల పక్కనే చిన్న చిన్న గుడారాల్లో, గుడిసెల్లో మనకు కనిపిస్తూ ఉంటారు. అలాగే వృద్ధులు కానీ పసిపిల్లలు కానీ వారికి కడుపు నింపే ప్రయత్నం చేయండి. ఏదైనా ఒక దోషం పోవాలంటే ఒక ప్రయత్నాన్ని మనం చేయాలి. అంటే ఇప్పుడు నేను చెప్పినవన్నీ పరిహారంలో భాగాలు. ఈ కడుపు నింపటం, అలాగే ఇంటికి నిమ్మకాయలు కట్టడం, ఈ కలేకాలకి నైవేద్యాలు పెట్టడం, ఇవన్నీ చేయాలి. ఒకటి చేస్తే కాదు, ఏకతో ఏది కాదు. అంటే ఏకంగా చేసే దాంతో ఏది కాదు. ఏకమూలిక అని, ఏకతంత్ర అని దీంతో ఏమి కావు. కాబట్టి కొన్ని కలిపి చేస్తే మీ యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇది మీరు చెయ్యండి, చాలా తక్కువ సమయంలోనే మీకున్న దీర్ఘ సమస్యలు, దీర్ఘ బాధలు ఇవన్నీ తొలగిపోతాయి.